Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
నమస్తే, welcome to Telugu popular TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ చిట్టిబాబు గారు. నమస్తే అండి.
నమస్తే.
చిట్టి సార్, ఏపీలో ఎన్నికలు ఎంత వేడి రాజుకుంటుందో మనం చూస్తున్నాం. ఉష్ణోగ్రత 45, 47 అంటున్నారు, కానీ ఈ పొలిటికల్ హీట్ ఇంకా ఎక్కువే అయిపోతుంది. రైట్, ఏం జరుగుతుందంటారు?
ఏమి హీట్ జరిగినా వీళ్ళు అపోజిషన్ పార్టీలు ఈ పొత్తు పరమ చెత్త, పరమ చెత్త పొత్తు. ఎందుకంటే ఒక నీతి రీతి లేని పొత్తు. ప్రజలు బాగా అది అర్థమైపోతుంది. ఎందుకు నీతి లేదు అంటున్నానంటే వాళ్ళలో ఎవరికి కూడా ఒక మాట మీద నిలబడిన దాఖలా లేవు ఆ పొత్తులో. ఒక మాట మీద నిలబడి బీజేపీ ఎవరినయ్యా నిలబెట్టింది క్యాండిడేట్స్గా? బీజేపీతో చిరకాలంగా బీజేపీలో ఉన్న నాయకులు ఎవరు కాదు. ఒక పురంధేశ్వరి కాంగ్రెస్ నుంచి వచ్చిన పురంధేశ్వరి, కిరణ్ కుమార్ రెడ్డి కాంగ్రెస్ నుంచి వచ్చిన కిరణ్ కుమార్ రెడ్డి, ఈయన సీఎం రమేష్ తెలుగుదేశం నుంచి వచ్చిన సీఎం రమేష్, సుజనా చౌదరి తెలుగుదేశం నుంచి వచ్చిన.
అంటే వీళ్ళెవరూ కాకుండా సొంతంగా బీజేపీ పార్టీలో ఉండే నాయకులు ఎవరు లేరు కదండి.
ఎందుకు లేరు? ఎందుకు లేరు? శ్రీనివాసమ్మ ఎక్కడి నుంచి ఉన్నాడు? ఉన్నారు. వీళ్ళకి డబ్బున్న అక్కడ డబ్బు బీజేపీ స్టేట్ ఎలా తయారైందంటే, దౌర్భాగ్యంగా తయారైందంటే ఎవరికి డబ్బు ఉంటే వాళ్ళకి సీటు. డబ్బుకి వాళ్ళ డబ్బుని ఈ నాయకులు ఎంత రాబట్టుకుంటారో ఆ డబ్బులు ఉన్నవాడికి సీటు. ఒక సిద్ధాంతము పార్టీ బీజేపీ అది కాదు కదా. బీజేపీ ఒకప్పుడు బీజేపీ ఈ దౌర్భాగ్యులు వీళ్ళ చేతిలోకి రావడానికి ముందు బీజేపీ సీటు రాని రాకపోని, ఓట్లు రాని రాకపోని ఒక సిద్ధాంతాన్ని కట్టుబడి పనిచేసింది. ఆ కట్టుబడి పనిచేయబట్టి 2 సీట్లతో ఉన్న బీజేపీ 4 సార్లు అధికారంలోకి వచ్చింది. ప్రజల్లో ఉన్న విశ్వాసం అది. బీజేపీ ఒక మాట అంటే మాట కట్టుబడి ఉంటుంది. ఆ యొక్క నీతిని, ఆ యొక్క రీతిని దాటేసింది ఇక స్టేట్ యూనిట్. ఎక్కడ ఎట్లా పడితే అట్లా అమ్ముడు పోటాలు, డబ్బులు ఉన్నవాడికి సీట్లు ఇవ్వటాలు, క్షుద్ర రాజకీయాలకి అలవాటు పడిపోయాయి. ఎందుకు ఆ మాట అంటున్నా, దానికి ఇంకా క్లారిటీ చెప్పాలంటే ఈ బీజేపీ చంద్రబాబుని అంతరికి చంద్రబాబును మించిన అవినీతి పరుడు లేడు, ఈ దేశంలోనే అతనంతటి అవినీతి పరు ముఖ్యమంత్రి మరొకడు లేడు అని విమర్శించిన వాళ్ళు. ఈ చంద్రబాబు అనేవాడు ద్రోహి, మాకు వెన్నుపోటు పొడిచాడు, మమ్మల్ని అవమానపరిచాడు, మమ్మల్ని దోషి చేశాడు అనవసరంగా అని చెప్పి నానా మాటలు మాట్లాడారు. అలాంటి బీజేపీ ఇవాళ ఎట్లా మీకు మంచోడు అయ్యాడు? అలా ఎలా చంద్రబాబు మంచోడు అయ్యాడు? అతను మాట్లాడిన మాటలన్నీ సరిపోయినాయా? మోడీని కేడీ అన్నాడు, మోడీని టెర్రరిస్ట్ అన్నాడు, మోడీని నరరూప రాక్షసుడు అన్నాడు, మోడీ కన్నా నా కార్యకర్త బెటర్ అన్నాడు.
కదా, అవన్నీ వాళ్ళే వాళ్ళే మర్చిపోయి పొత్తుతో ముందుకు వెళుతున్నారు కదండి.
మర్చిపోతే మీరు మర్చిపోతే ప్రజలు మర్చిపోరు. మీరు రాసుకుంటారు, పూసుకుంటారు, ఊసుకుంటారు, కాండ్రించి చెదరించుకుంటారు.
మళ్ళీ మేము ఒకటి అంటే ప్రజలు ఏమైనా ఎర్రిపప్పలా? మీరు ఆ రోజు తిట్టిన అవినీతి ఏమైపోయింది? చంద్రబాబు అవినీతి మాయమైపోయిందా? పేటీఎంలా వాడుకున్నాడు పోలవరం అని ఆయన ప్రధాని నోటి నుంచి మాట్లాడిచ్చారు. మరి ఇప్పుడు ఏమైపోయింది? ఏమైపోయింది అంటే మీరే అవినీతి పరులని మీరు చెప్తారు, బుక్కులు వేస్తారు, అన్నీ వేస్తారు. మళ్ళీ మీరు లేదు లేదు మేము మంచోళ్ళు అంటే మీరు ఎట్లా అంటే అట్లా అంటే ప్రజలు అంత చెవిలో పువ్వు పెట్టుకుని లేరు కదా. అలాగే టీడీపీ బీజేపీతో పొత్తు పెట్టుకుని నేను చారిత్రక తప్పిదం చేశానన్నాడు. వాళ్ళ వల్ల ముస్లిమ్స్, బీజేపీ వల్ల ముస్లిమ్స్ అన్యాయం అయిపోతారు, ముస్లిమ్స్కి జీవనం లేకుండా చేస్తాడు మోడీ అన్నాడు.
అంటే మరొకసారి చారిత్రక తప్పిదం రిపీట్ చేశారా?
అదే ఇప్పుడు చారిత్రక తప్పిదమే రిపీట్ చేస్తున్నాడు. మళ్ళీ అతను అన్నాడు ముస్లిమ్స్ ఇవాళ మరి కలిస్తే ముస్లిమ్స్ బాగుపడిపోతారా? నీ ఏ నోటితోటనో నాలుగుకి నరం లేదు కదా అని నోటికి వచ్చినట్టు మాట్లాడితే, నోటికి ఎట్లా పడితే అట్లా మాట్లాడితే, అవసర సందర్భాన్ని బట్టి ఏ గొడుగు ఆ గొడుగు పుట్టి మాట్లాడితే ప్రజలు అంత వీక్గా లేరు. పవన్ కళ్యాణ్ ఉన్నాడు, కాంగ్రెస్ బీజేపీని విమర్శించాడు, పాచిపోయిన లడ్డూలు అన్నాడు, ఇంకోటి అన్నాడు, ప్రధానికే అల్టిమేటం ఇచ్చాడు. చంద్రబాబుని ఎంత ఆవేశంగా తిట్టాడు చంద్రబాబుని, లోకేష్ని పవన్ కళ్యాణ్. సిగ్గుందా, శరముందా, మానముందా, అభిమానముందా, రోషముందా? మీ అంతు చూస్తాను, అవినీతి మీలాంటి అవినీతి ప్రభుత్వం మరొకటి లేదు, తెలుగుదేశం ప్రభుత్వాన్ని దించేదాకా మీకు బుద్ధి చెప్పేదాకా నేను నిద్రపోను, నా పేరు పవన్ కళ్యాణే కాదు అని ఇంత ఆవేశంగా మాట్లాడిన పవన్ కళ్యాణ్కి నా తల్లిని తిట్టారు అని చెప్పి మాట్లాడి ఆ రోజు సుజనా చౌదరి మహా న్యూస్, సుజనా చౌదరి ఓనర్ దాంట్లో ఈ విషయం తన తల్లిని తిట్టిన విషయం చేశారు. దాని గురించి వాళ్ళ నిలదీసి ఇంత అల్లరి చేసి నువ్వు నా తల్లిని తిట్టారని చంద్రబాబుని మిమ్మల్ని వదిలిపెట్టను అన్నవాడు. ఏమైపోయింది ఆ పౌరుషం? తల్లిని తిట్టితే కూడా మర్చిపోయావా? అది కూడా మా మందమైపోయిందా? తల్లిని తిడితే కూడా ఆ అవమానాన్ని కూడా మర్చిపోయి కలుస్తున్నావా? దేనికోసం కలుస్తున్నారు? రాష్ట్రం కోసమా? రాష్ట్ర అభివృద్ధి కోసం జరుగుతున్నారని పిచ్చి అబద్ధాలు, పిచ్చి కూతలు, కారు కూతలు కోతారు. సిగ్గు శరం లేకుండా మీరు రాష్ట్రం కోసం అయితే ఈ ప్రధాని దగ్గర ఏమన్నా ఒక హామీ తీసుకున్నారా? రైల్వే వైజాగ్ స్టీల్ ప్లాంటు మేము అమ్మకానికి పెట్టట్లేదని కానీ, విభజన చట్టంలో అన్నీ ఈ పాయింట్ నెరవేరుస్తామని కానీ, కడప స్టీల్ ప్లాంట్ కానీ, వైజాగ్ రైల్వే జోన్ గురించి కానీ ఏమన్నా హామీలు తీసుకున్నారా? ఇదిగో నాయన, ఆ రోజు నేను 2017లో విభేదించింది ఇవన్నీ చేయట్లేదని విభేదించాను, ఇవాళ ఇవన్నీ చేస్తున్నానని హామీ ఇచ్చారు ప్రధాని గారు, అందుకని చేతులు కలుపుతున్నారు. హామీలు ఏమున్నాయా? ఏమీ లేదు. నీ కేసులు, నువ్వు కేసులు ఇరుక్కున్నావు. ఈ కేసుల నుంచి తప్పించుకోవడానికి ఢిల్లీలో అండ కావాలి. అండ కోసమని బీజేపీ కాళ్ళ దగ్గర కూర్చున్నావు, అంత తప్పితే ఇంకోటి కాదు.